రేపు sukravaram చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఎందుకు అనంటే మనకు అమావాస్యకు ముందు రోజు వస్తున్న sukravaram కాబట్టి రేపు మీరు మర్చిపోకుండా 6 నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్య గుమ్మం దగ్గర దీన్ని కాల్చినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్ర సమస్యలు అన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. ఎందుకు అనంటే అమావాస్యకు ముందు రోజు వచ్చేటటువంటి sukravaram కాబట్టి మరుసటి రోజు అమావాస్య వల్ల మన ఇంట్లోకి ఎటువంటి చెడు అనేది బయట నుంచి ప్రవేశించకుండా, అలాగే మన ఇంటిలో ఉన్నటువంటి చెడు మొత్తం కూడా బయటికి వెళ్ళిపోవటానికి sukravaram రోజున మీరు గుమ్మం దగ్గర ఇది కాల్చడం వలన మీ సుడి తిరుగుతుందని చెప్పుకోవచ్చు. చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. దీనికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. అన్నీ మన ఇంట్లో ఉన్న అంటే వంటింట్లో దొరికేటటువంటి వస్తువులతోటే మనం ఈ పరిహారం చేసుకుంటాం కాబట్టి మన చేతులతో మనం స్వయంగా చేసుకునేటటువంటి పరిహారం కాబట్టి దీనికి తిరుగులేని రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకు అనంటే sukravaram చాలా శక్తివంతమైనటువంటి రోజు, సాక్షాత్తు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. sukravaram పూట లక్ష్మీదేవి ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ మనకి అంటే భూలోకాన సంచరిస్తూ ఉంటుందని చెప్పేసేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. ఈ sukravaram రోజున మీరు ఉదయం 6 నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్యలో అయినా పర్వాలా, లేదు ఒకవేళ కుదరలేదు అనుకుంటే సాయంత్రం 6 నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్యలోనైనా సరే మీరు గుమ్మం దగ్గర దీన్ని కాల్చడం వలన మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు ఇట్లా ఎవరన్నా వచ్చి తీసేసినట్లుగానే వెళ్ళిపోతాయి. తర్వాత వచ్చేటటువంటి ఆ ప్రతిఫలాన్ని, రిజల్ట్ను చూసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్ది. మళ్ళీ ఈసారి మీరే కావాలని చెప్పేసేసి ఈ పరిహారం అనేది చేసుకుంటారు. అంత శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. చాలామంది కూడా ఇంటి పరంగా మాకెప్పుడు సమస్యలు వస్తున్నాయండి, అసలు మా ఇంట్లో మాకు మనశ్శాంతే లేదు, ఎప్పుడు కూడా చికాకులు, గొడవలు, ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా నిలబడకుండా మేము చాలా సతమతమైపోతున్నాము, డబ్బు పరంగా మాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఇంకా అంటే చేసేటటువంటి సంపాదన అనేది సరిపోక మాకు ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, రూపాయి సంపాదిస్తే మనము ఖర్చు మాత్రం 4 రూపాయలు అయిపోతుంది, అంటే చేతిలో డబ్బు అనేది నిలబడతల్లా. కాబట్టి దీనికి ఏంటంటే మనకి ఎప్పుడు సంపాదించడం మీదే మనం ఫోకస్ పెడతాం, కానీ మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి సంపాదన సంపాదించటం ఎంత ముఖ్యమో ఆ సంపాదనను నిలబెట్టుకోవటం అనేది కూడా అంతే ముఖ్యం. దానికి ఏం చెయ్యాలి అని అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు కావాలి, అంటే కలుసుబాటు అనేది కావాలి. అలా కలుసుబాటు వచ్చినప్పుడు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద కలిగినప్పుడే మనకి ఈ కష్టాలు, సమస్యలు అనేవి తగ్గుతాయి అన్నమాట. అంటే ఖర్చులు అనేవి కాస్త తగ్గటము, చేసే కాడ కూడా ఒక రూపాయి ఎక్కువ రావటము, మనకు బాగా కలిసి రావటము, పెద్ద పెద్ద గొప్పోళ్ళందరూ కూడా ఇలాంటి పరిహారాలు వాళ్ళు చేసుకోవటం వల్లనే వాళ్ళకి సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అంటే తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించుకోవటానికి వారి ఇళ్లల్లో వాళ్ళు రహస్యంగా ఇటువంటి పరిహారాలే చేసుకుంటారు. కాబట్టి దీనికి ఎటువంటి ఖర్చు లేదు. కాబట్టి మనం నమ్మకంతో చేసుకోవటం ఒక్కటే మనం ఇక్కడ చేయాల్సినటువంటి పని. ఇలా చేశామని చెప్పేసి మనం ఎప్పుడూ కూడా ఎవరికీ చెప్పకూడదు. ఏ పరిహారమైనా మనం చెప్పకూడదు. ఎందుకంటే నోటి మాట రూపంలో ఆ పరిహారానికి ఉన్నటువంటి పవర్ అనేది పోతుంది. ఎందుకంటే చుట్టూతా ఉన్నటువంటి జనం ఎప్పుడూ కూడా మన వాళ్ళలాగే ఉంటారు. కానీ ఎవ్వరికీ కూడా అంటే మనం అనుకున్నంత మంచి వాళ్ళు జనం ఎవ్వరూ కూడా కాదు. పైకి నవ్వులే ఉంటాయి, కానీ ఆ నవ్వు వెనకమాల ఎంతో విషం ఉంటుంది. అలా మన ఇంటి మీద ఎప్పుడూ కూడా అంటే ఏడుస్తూ ఉండటము, మనం ఎప్పుడు కొట్టుకుంటామా, మనం ఎప్పుడు తిట్టుకుంటామా, మనం ఎప్పుడు డబ్బులు లేకుండా అల్లాడిపోతూ ఉంటామా అని చెప్పేసేసి జనం ఏంటంటే కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి తిప్పి కొట్టేసేయచ్చు అనమాట. ఇలాంటి పరిహారాలు కనుక మనం చేసుకుంటే వాళ్ళ కళ్ళెదురుగానే మనం కూడా వారికన్నా గొప్పగా బ్రతికి చూపించవచ్చు. గుమ్మము అంటే ఏంటంటే మన ఇంటిలోకి మంచి కానీ చెడు కానీ ప్రవేశించాలి అని అంటే గుమ్మం నుంచి మాత్రమే ప్రవేశించాలి. ఇంటికి గుమ్మం ఏంటి అని అంటే ప్రధాన ద్వారం. ఇంట్లో మన ఒంట్లో శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో గుమ్మం అనేది అంత ముఖ్యమైనది అనమాట. చెడు ప్రవేశించాలన్నా, మంచి ప్రవేశించాలన్నా, లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, జ్యేష్ఠాదేవి రావాలన్నా ఏదైనా సరే మనకు ఆ గుమ్మం ద్వారా రావాల్సిందే. కాబట్టి ఆ గుమ్మం దగ్గర చాలామంది అంటే చక్కగా sukravaram పూట కల్యాపులు చల్లుకొని, పల్లెటూరుల్లో అయితే చక్కగా పేడ కల్యాపులు చల్లుకొని ముగ్గులు వేసుకోవటము, ఇట్లా చక్కగా పసుపు కుంకుమలు చల్లుకోవటము, గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవటము, ఇట్లా చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారనమాట. ఆ గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటం అవ్వచ్చు, చక్కగా బంతిపూల మాలలు కట్టుకోవటము, ఇట్లా గుమ్మాలకి ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఇస్తారు. ఎందుకంటే మనం వాకిలి అంటే గుమ్మం అనేది చూడటానికి కలకలలాడుతూ ఉంటే ఆ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి ఆలోచిస్తుంది అనమాట. అంటే ఈ ఇంట్లోకి మనం రావచ్చా లేదా, ఇల్లు ఎలా ఉంది, ఈ గుమ్మం ఎలా ఉంది, ఇంటి ముందల ఎలా ఉంది, వీళ్ళు ముగ్గులు వేశారా లేదా, చక్కగా పసుపు కుంకుమలు చల్లారా లేదా, ఇంటి లోపల శుభ్రంగా ఉంచారా లేదా అని చెప్పేసేసి ఇట్లా ప్రతి విషయాన్ని గమనించి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ గుమ్మం దగ్గర ఏం కాల్చాలనేది వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా చాలా విషయాలు కూడా తెలుస్తాయి అన్నమాట. నేను సింపుల్గా ముగించేస్తాను. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. గుమ్మం దగ్గర మీరేంటంటే కొన్ని నియమాలతోటి ఈ పరిహారం అనేది చేయాల్సి వస్తుంది. sukravaram కాబట్టి మీరు చక్కగా ఇల్లు అంతా కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. కాస్త ఇంట్లో వచ్చేటప్పటికి ఎప్పుడు మనం తెలిసినటువంటి మాట, రాళ్ల ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని మీరు ఇల్లు తుడుచుకోవటం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడు అంటే దరిద్ర దేవత పూర్తిగా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా చేసుకొని మీరు ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర చక్కగా దీపారాధన చేసుకోండి. ఎందుకంటే sukravaram రోజున చాలామంది చేసుకుంటారండి ఇంట్లో.
చక్కగా లక్ష్మీదేవికి కలకలలాడుతూ దీపం వెలిగించి అంటే వారికి చేయగలిగినటువంటివి ఏదో ఒకటి చేసి ఒక పాయసం అవ్వచ్చు, పొంగల్ అవ్వచ్చు, లేదా ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే మనం ఆ అమ్మకు సమర్పించటం వలన ఆ అమ్మ ఎంతో పొంగిపోతుందండి. మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా బయటికి వెళ్ళిపోవటానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి చాలామంది కూడా sukravaram పూట పని కట్టుకోనల్లా పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి నిలబడిపోతుందనమాట. అలాగే మీరు దీపం అంటే దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒక్క యాలుక్కాయని, ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలుక్కాయని వేసి దీపం వెలిగించడం వలన మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే చక్కగా అంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు అవి చేసుకొని ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. నలుపు రంగు బట్టలు అనేవి వేసుకోకూడదనమాట. ఇలాంటి చిన్న నియమాలు పాటించాలి. ఇది అంటే భార్య అయినా భర్త అయినా ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారే చేయాలని ప్రత్యేకంగా ఏం లేదు. ఒక్కొక్కసారి ఆడవారికి కుదరకపోతే అంటే ఏదన్నా ఊర్లు ప్రయాణాలు వేరే చాటుకు వెళ్ళినా ఒకవేళ చేయకూడని సమయమైనా మగవారైనా చేసేసుకోవచ్చు అనమాట. అలా మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని మీరేం చేస్తారంటే గుమ్మం దగ్గర పసుపు కుంకుమలు ఎటు చల్లి అంటే చక్కగా ముగ్గు పెట్టుకొని ఉంటారు కదా, శుభ్రంగా ఇల్లు ఊడ్చుకోవాలండి. చాలామంది ఏంటంటే సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని అనుకుంటారు, కానీ చాలామంది ఇంటి పరంగా అసలు శుభ్రంగా ఉంచుకోరు. అంటే ఎక్కడ ఎక్కడ వేసి ఉంచటము, గుమ్మం ముందల కూడా చెప్పులు విప్పటము, చీపుర్లు వేయటము, అంటే చాలా అంటే అసహ్యంగా వేస్తూ ఉంటారనమాట. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎలా అడుగు పెడుతుంది మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి గుమ్మం ముందలు ఎప్పుడు కూడా ఏవి అడ్డంకులు లేకుండా చక్కగా ఉంచుకోవాలి. ఇనప వస్తువులని, పనికిరాని ఇలాంటివన్నీ వేయకూడదు. గుమ్మం ముందలు ఏంటంటే ఖాళీగా ఉంచుకొని మనం శుభ్రంగా ఊడ్చుకొని నీళ్లు చల్లుకొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకుంటే అప్పుడు ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలా చేసేసుకొని మీరేం చేస్తారంటే ఇది ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనే చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. 6 నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్యలో మనకి రేపు అంతా కూడా సంధ్యా సమయంలో కూడా మంచిదే. మనకు అందులో అమావాస్య అంటే గ్రహణంతో కలిసి వస్తున్నటువంటి అమావాస్యకు ముందు రోజున sukravaram కాబట్టి దీనికి అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటుంది. అంటే గ్రహణం అంటే కీడు అని చెప్పేసేసి మనం ఎప్పుడు కూడా ఇల్లు శుభ్రం చేసుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ అమావాస్య తిథుల్లో కొన్ని చెడు శక్తులు అనేవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అన్ని టయాలు మంచివి కాదు. కాబట్టి ఆ రోజున కూడా ఏంటంటే కొంచెము ఇంటి పరంగా డబ్బులు ఎవరికన్నా ఇవ్వకుండా ఉండటం, sukravaram వచ్చేటప్పటికి మన చేత్తో మనం ఎవరికి డబ్బులు అనేది ఇవ్వకూడదు. అప్పుగానైనా సరే ఎవరికి ఇవ్వకూడదు. అంటే ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకోవటం అంటే ఇక అది వేరే విషయం అనుకోండి, మన ఇష్టాన్ని బట్టి అది మనం తీసేసుకోవచ్చు. అలాగే ఈ sukravaram రోజున ఏంటంటే కాస్త ఇంటికి రాళ్ల ఉప్పు లాంటివి, పసుపు, చీపిర్లు ఇలాంటివి కొనుక్కోవటం అనేది శుభప్రదం. అంటే ఆ వస్తువుల్లో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడతానికి అవకాశం అనేది ఉంటుంది. బెల్లం తెచ్చుకోవచ్చు, యాలకులు తెచ్చుకోవచ్చు, ఇలాంటివి తెచ్చుకోవచ్చు. ఇక అలా చేసేసుకొని మీరేం చేస్తారంటే గుమ్మం దగ్గర చక్కగా శుభ్రం చేసేసుకొని, అంటే గడప ముందల, గడప మీద కూడా ఎవరు కూడా పొనుకోకూడదండి. ఇది కూడా మీరు గుర్తుంచుకోండి. వాకిట్లో చాలామంది పొనుకుంటారు, అలా పొనుకోకూడదు. అలా ఇక్కడ చూపించినట్లుగా మీరు అందులోకి ఒక్క బిర్యానీ ఆకు, 2 కర్పూరం బెల్లలు, 2 లవంగాలు, 4 అంటే 4 మిరియాలు వీటిని తీసేసుకొని మీరేం చేస్తారంటే ఆ మట్టి ప్రమిదలో వేసేసి గుమ్మం దగ్గర పెట్టేసేసి వీటిని కాల్చాలి. అలా కాల్చటం వల్ల ఏంటి అనంటే, అలాగే దీంట్లో మీకు కుదిరితే అంటే మీ ఇంట్లో ఉంటే కొంచెం సాంబ్రాణి ఉంటుంది కదా, అది కూడా వేసేసేయండి. అలా వేసేసి అక్కడ మీరు గుమ్మం ముందల కాల్చాలి. కాల్చి ఆ పొగ అనేది మీకు ఇంటి లోపలకు ప్రవేశించాలి. అలా చేయటం వల్ల ఏంటంటే మీరు తెలిసి తెలియక ఇంట్లోకి ఏదన్నా అంటే ఎక్కడన్నా వెళ్ళకూడని చాటుకు వెళ్ళేసి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా రావటము, దారిని ఏదన్నా తొక్కటం అవ్వచ్చు. ఇలాంటివి ఏంటంటే కొన్ని ప్రతికూల శక్తులు అనేవి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకి ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాంటి ఏదన్నా దుష్ట శక్తులు ఏదన్నా ఉన్నా కూడా వాటన్నింటిని బయటికి లాగేసేయటానికి ఆ పొగ రూపంలో, అలాగే ఇంట్లో బయట నుంచి ఏది కూడా మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి ఇలా కాల్చటం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. అలాగే మీకేంటంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడతానికి ఈ పరిహారం అనేది తిరుగులేని ఫలితాన్ని అనేది ఇస్తుంది. మిరియాలు ఏంటంటే పరిహార పరంగా చాలా పవర్ఫుల్ అండి. మిరియాలతో చేసే పరిహారానికి తిరుగు అనేది లేదు. అలాగే ఇందులో వేసినటువంటి 2 లవంగాలు మన కష్టాలను సమస్యలను తీసేయటానికి. ఇక బిర్యానీ ఆకైతే మనకి ప్రకృతి ప్రసాదించినటువంటి వరం. ఆకుల్లో ఏదైనా అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నటువంటి ఆకు ఏదైనా ఉంది అని అంటే అది బిర్యానీ ఆకు అనమాట. ఇలా దీంతో పాటుగా అవి బాగా వెలిగించడానికి అంటే కాలి బూడిదలాగా మారటానికి మనం ఇక్కడ 2 కర్పూరం బిళ్ళలు వేసుకున్నాము. ఇలాంటివన్నీ వేసి సాంబ్రాణి కూడా ఏంటంటే మనకు మంచి సువాసనకు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సువాసన అనమాట. ఇలా ఇవన్నీ వేసి మనం కాల్చి ఆ ధూపం ఆ పొగ అనేది మన ఇంటి లోపలికి ప్రవేశించి అలా చూపించడం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీకు అవకాశం ఉంటే లోపలికి కూడా తీసుకువెళ్ళి ఆ పొగను చూపించండి, ఇబ్బంది ఏమీ లేదు. లోపలికి తీసుకువెళ్ళినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే మీరు కాల్చడం మాత్రం గుమ్మం దగ్గర కాల్చేసేయాలి. అలా మొత్తం కూడా చూపించేసి ఇంట్లో కూడా ప్రతి గదికి కూడా చూపించేసి తర్వాత దాన్ని మీరు తీసుకొచ్చి ఆ పొగంతా ఇంట్లో అంతా వ్యాపించేలా చూపించండి. అలా చేసేసిన తర్వాత ఇంకా మీకు అవకాశం ఉంటే పల్లెటూరు అయితే పిడకలు ఉంటాయి కదా మనకి గేదె ఈ పిడకలు, అది కూడా మనకు ఒక చిన్న ముక్క వేసేసైనా చేస్తే ఇంకా బాగా పొగ అనేది మనకు వస్తుందన్నమాట. అట్లా వేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు, చీడలు పీడలు ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. చెడుగాలులన్నీ కూడా పోతాయి, మనకు బాగా కలిసి వస్తుంది. తర్వాత ఆ బూడిదని తీసుకెళ్ళి ఏదైనా పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ పోసేసి అది కడిగేసుకొని మీరు కూడా కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేసేయండి. తర్వాత మీరు గమనించినట్లయితే కేవలం 60 నిమిషాల్లో మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటము, ఏదన్నా ఒక మంచి శుభవార్త వింటము, ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ శక్తులు పోయి మీకు మనశ్శాంతిగా ఉండటం, ఇలాంటి మార్పును మీరు గమనిస్తారు.
లక్ష్మీదేవి sukravaram కాబట్టి ఇలా చేయటం వలన మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మీరు గమనిస్తారనమాట. కాబట్టి చక్కగా sukravaram రేపు మర్చిపోకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారం చేసేసుకోండి, తిరుగులేని ఫలితాన్ని పొందండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.